గారు గారు అధ్యక్ష మా జాతి కోసం యాభై ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత నేను బిఆర్ఎస్ టిఆర్ఎస్ ఆ నాయకులకు మా మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా పోయి మీరు సీట్లో కూర్చోవాలి లేదా మీకు ఊళ్ళలో సాగుదెప్పబడతా జాత అధ్యక్ష ముప్పై సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడు తారీఖు నాడు మాదిగల వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ జరగాలని లక్షలాది మంది బాధితులు సుదీర్ఘమైన పోరాటం తర్వాత ఒక్కనాడు ఏబిసిడి వర్గీకరణ కొన్ని నెలలు జరిగింది ఆ తర్వాత దాన్ని రకరకాల విధానాలుగా ఆపేయడం జరిగింది అయినా కూడా పోరాటాన్ని ఆపకుండా ఎంతోమంది కార్యకర్తలు బలిదానమైనరు దాదాపు పదిహేడు మంది మాదిగా యువకులు బలిదానమైనరు ఆ బలిదానమైన దాంట్లో గాంధీభవన్లో ఎవరైతే ఇంజూర్ అయి చనిపోయినరో వాళ్ళందరూ కూడా గుడిమర్కాపూర్లో వాళ్ళందరూ కూడా ఛాపలు ఇచ్చి ఆదుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నా తెలంగాణ ముఖ్యంగా ఏబిసిడి వర్గీకరణ పోరాటం ఎంతోమంది భూమి లేక భుక్తి లేక అవకాశాలు లేక మా మా అవకాశం మాకు రావాలి మా వాట మాకు రావాలి మేము ఎవరికి శత్రులంగాము ఎవరు మాకు శత్రువులు గారు కలిసి ఉంటాము ఎవరి వాట వాళ్ళు తీసుకుంటాం ఏ విధంగా అయితే తెలంగాణ పోరాటం నడిచి ఆంధ్ర తెలంగాణ ఏర్పడిందో ఇవాళ కూడా తెలంగాణ ఇవాళ కూడా మాదిగల దాంట్లో ఉపకులాల దాంట్లే ఈ వర్గీకరణ జరగాలని ఎన్నాళ్ళలో పొరడం జరుగుతూ ఉంది కానీ గత ప్రభుత్వం గత ప్రభుత్వం తెలంగాణ ఉద్యమానికి ముందున్న డప్పు సంఖకేసుకొని చిటికేసి దర్వేసి తెలంగాణ ఉద్యమానికి ముందు నడిపిన మాదిగలను ఎక్కడ పట్టించుకోలే కానీ మాదిగా ఉప ముఖ్యమంత్రిగా రాజేను పెట్టిన తర్వాత ఏం లేదా పీకేశ్వర ఎందుకు పీకేశ్వర కూడా ఆ పీకేశ్వర చెప్పలే పీకే చెప్పలే ఇంతవరకు కనుక మాదిగా మాదిగనా దళితనా ముఖ్యమంత్రి చేస్తున్నారు దానికి ఒక పాత్రలే బిల్కులే ఏది లేదు మూడెకరాలు భూమిస్తారని అది లేదు సరే ఆ ప్రభుత్వం ఇంగిత జ్ఞానానికి వదిలేసినాం మాదిగల కోపం వచ్చింది ఓట్లేసారు మేము అక్కడ గుజనబెట్టి మేము ఇక్కడ వచ్చినాం ఇలా కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో గౌరవీయ ముఖ్యమంత్రి మరియు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏబిసిడి వర్గీకరణ సాగుతున్న ప్రయత్నంలో భాగంగా గౌరవీయుల ముఖ్యమంత్రి గారు మాకు మాదిగల ఎమ్మెల్యేలు పిలిచి మీరందరూ జస్టిస్ సోరసిరెడ్డి దగ్గర బొమ్మని డాక్టర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో మాకు పంపిస్తే సురేష్ రెడ్డి గారితో దాదాపు మూడు గంటలు కూర్చొని ఏబిసిడి వర్గీకరణ ఏ విధంగా జరగాలి ఎందుకు ఇది పెండింగ్ పడతా ఉంది దీనికి ఎక్కడో ఒక దగ్గర పరిష్కారం జరపాలని కూడా వారు సూచించడం జరిగింది ఆ క్రమంలోనే మేమందరం కూడా ఢిల్లీకి పోయి రాజనరసింహ గారి ఆధ్వర్యంలో అక్కడ అడ్వకేట్ జనరల్ కూడా తీసుకుపోయి సుప్రీంకోర్టులో వాదించడానికి బలమైన అడ్వకేట్లు కూడా నియమించడం జరిగింది ముప్పై సంవత్సరాల చరిత్రలో ఇదొక సువర్ణధ్యాయం ఎందుకంటే మాదిగలు అనే వాళ్ళు ఊరుకు దూరాన వెలువేయబడి ఈ సమాజానికి సేవ చేసి కష్టం చేసిన కష్టజీవులే వాళ్ళు ఆ కష్టజీవుల తరపున కొట్లాడిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ డెబ్బై నాలుగు డెబ్బై పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కాంగ్రెస్ పార్టీ దళితుల గిరిజను హరిజలను దగ్గర తీసుకొని చేరదీసిన పార్టీ ఇవాళ కూడా ఏపీసీడీ వర్గీకరణ గౌరవీయుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంట్రెస్ట్ తీసుకొని వారు శ్రద్ధ తీసుకొని ఇవాళ రాజనసింహ గారి ఆధ్వర్యంలో ఇవాళ సుప్రీంకోర్టులో చర్చ చేయడానికి దాన్ని డిస్కస్ చేయడానికి బలమైన నినాదం అనిపించి ఇవాళ సుప్రీంకోర్టులో ఈ కేసు గెలిచినందుకు ఆ సుప్రీంకోర్టుకు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కేంద్ర ప్రభుత్వాలు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అందుకోసం దీనికోసం అమరుడైన అమరుగా అమరులైన మాదిగా చోాలను అర్పిస్తా ఉన్నాను నేను అందుకోసం చిరకాల ఆకాంక్ష ఏదైతుందో నెరవేరినందుకు దానికి సహకరించిన మా ముఖ్యమంత్రి మా రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏపీసీడీ వర్గీకరణ ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ చేసిందో కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిందో మాదిగలందరూ కూడా ఈ నా నిరోదంతో మాదిగలందరూ కూడా ఒక ఈ కాంగ్రెస్ పార్టీకి అండగా నివాలని చెప్పి మేము మనవి చేస్తూ ఈ సందర్భంగా అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసి థ్యాంక్ యూ